హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్తే రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే భారీ వర్షాలు కురగబోతున్నాయి ఫ్రెండ్స్ అవి ఏ జిల్లాలో కురుస్తాయో ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఏపీలో మళ్ళీ వానలు మొదలయ్యాయి గత రెండు రోజులుగా పలుచోట్ల వర్షాలు కురుస్తున్నాయి బంగాళాఖాతాన్ని ఆనుకుని ఉన్న అల్పపీడనం కారణంగా వర్షాలు పడుతున్నాయి అయితే పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతానికి ఆనుకొని ఉన్న ఈ అల్పపీడనం బలహీనపడినట్లు వాతావరణ శాఖ తెలిపింది దీని ప్రభావంతో వచ్చే ఇరవై నాలుగు గంటల్లో కోస్తాంధ్రలో వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది కోస్తాంధ్ర జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురు గడులు వేస్తాయని తెలిపింది మరోవైపు అల్పపీడనం ప్రభావంతో ఉత్తర కోస్తాంధ్రాలో చాలా చోట్ల మంగళవారం నుంచి వర్షాలు కురుస్తున్నాయి అనకాపల్లి జిల్లాలో పదమూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది అటు తెలంగాణలోను ఆదిలాబాద్ కరీంనగర్ మహబూబ్నగర్ నల్గొండ నిజామాబాద్ హైదరాబాద్ జిల్లాలో వర్షం కురుస్తుంది మరోవైపు బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో గురువారం శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం అనకాపల్లి మాన్యం అల్లూరి సీతారామరాజు జిల్లా కాకినాడ కోనసీమ తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి ఏలూరు కృష్ణా ఎన్టీఆర్ జిల్లా గుంటూరు బాపట్ల పల్నాడు జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరించింది అటు ప్రకాశం నెల్లూరు కర్నూలు నంద్యాల అనంతపురం శ్రీ సత్యసాయి వైఎస్ఆర్ చిత్తూరు తిరుపతి జిల్లాలో పలుచోట్ల తేలికపాటు వర్షాలు కురిసే ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలియజేసింది మరోవైపు ఉరుములు మెరుపులతో పాటు పిడుగులు కూడా వర్షం కురిసే ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ చెబుతుంది ఈ నేపథ్యంలో పొలాల్లో పనిచేసేవారు కూలీలు జాగ్రత్తలు తీసుకోవాలని విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది అలాగే వర్షాలు కురిసే సమయంలో బహిరంగ ప్రదేశాల్లో ఉండొద్దని చెబుతుంది పాడుబడిన భవనాలు విద్యుత్ స్తంభాలకు దూరంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ ముందస్తు జాగ్రత్తలు తెలిపింది సముద్రం తీరం వెంబడి బలమైన ఈదురు వీచే అవకాశం ఉండడంతో మత్స్యకారులు చేపల వేటకు వెళ్ళేవారు జాగ్రత్తగా ఉండాలని సూచించింది